సైరా తెలుగు న్యూస్ టీవీకి స్వాగతం. ఎన్నికల ముందు రాష్ట్ర ప్రజలకు కూటమి నేతలు సూపర్ సిక్స్ పథకాన్ని అమలు చేస్తామని చెప్పి వాటిని గాలికి వదిలేశారని నంద్యాల మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి విమర్శించారు. మంగళవారం నంద్యాల నియోజకవర్గం గోస్పాడు మండల కేంద్రంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమాన్ని ysrcp నాయకులు అశోక్ రెడ్డి అధ్యక్షతన ysrcp విస్తృత స్థాయి సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే రవిచంద్ర కిషోర్ రెడ్డి మాట్లాడుతూ కూటమి నేతలు రాష్ట్ర ప్రజలను సూపర్ సిక్స్ పథకాల పేరుతో మోసం చేసి అధికారాన్ని దక్కించుకున్నారని, ఇచ్చిన హామీలను వాగ్దానాలను గాలికి వదిలేశారని విమర్శించారు. గత ysrcp ప్రభుత్వంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రూపొందించిన మేనిఫెస్టోలోని పథకాలను తొంభై తొమ్మిది శాతం అమలు చేశారని, ఇచ్చిన హామీలను తూచా తప్పకుండా నెరవేర్చారని పేర్కొన్నారు. గత వైసీపీ ప్రభుత్వం గోస్పాడులో అమ్మఒడి పథకంలో అర్హులైన నాలుగు వందల నలభై తొమ్మిది విద్యార్థుల తల్లులకు వారి ఖాతాలో నేరుగా నగదు జమ చేశారని అన్నారు. అయితే కూటమి ప్రభుత్వం తల్లికి వందనం పథకంలో భాగంగా కేవలం మూడు వందల డెబ్బై ఆరు మంది విద్యార్థుల తల్లులకు మాత్రమే నగదును అందించారని, ఈ వ్యత్యాసాన్ని ప్రజలు గమనించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ డిఎస్ మాజీ Z P T C Prahlad Reddy, Gospadu M P P Arthur Simon, Y S R C P Gospadu మండల అధ్యక్షుడు పిపి రాజశేఖర రెడ్డి, గోస్పాడు మాజీ సొసైటీ అధ్యక్షుడు బెక్కిం రామసుబ్బారెడ్డి, పిపి మధుసూదన్ రెడ్డి, శ్రీకాంత్ రెడ్డి, ఎంపీపీ రాజు మరియు ఎంపీటీసీలు, సర్పంచులు, మండల ysrcp నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఎవరైనా ఉన్నారా మీకు మళ్ళీ పలకరించే వాళ్ళు? పదివేలు ఇస్తా అని చెప్పి ఆ పిల్లలందరినీ కూడా రోడ్డు మీద పెట్టినాడు. వాలంటీర్లు ఇంకా ఇంకొక కొత్తగా అబద్ధాలు ఏం చెప్తాడంటే జగన్మోహన్ రెడ్డి వాళ్ళని నియమించలేదంట, జీతాలు ఎట్టించినారు నియమించకపోతే. ఒక్కటి ఆలోచించండి, ఐదు సంవత్సరాలు పరిపాలించిన ప్రతి రోజు కూడా జగన్మోహన్ రెడ్డి మీద అబద్ధపు నిందలే. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ రోజు కాదు, ఆయన రాజకీయాల్లో కాంగ్రెస్ ని విభేదించి బయటికి వచ్చిన రోజు నుంచి ప్రతి రోజు కూడా అబద్ధమే. నేను ఈ రోజు సూటిగా అడుగుతున్నా, ఇంతమంది ఉన్నారు కాబట్టి అడుగుతాను, ఎంత దోచుకున్నాడు అని చెప్పినారు జగన్మోహన్ రెడ్డి గారు? లక్ష కోట్లు దోచుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పినారు. నిరూపించినారా? నిరూపించినాడా చంద్రబాబు నాయుడు గారు? నిరూపించినారా ఇప్పటికైనా? దాదాపు ఆ మాట చెప్పిన తర్వాత ఆరు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసినాడు చంద్రబాబు నాయుడు గారు. ఎందుకు నిరూపించలేకపోయినారు? ఎందుకంటే లక్ష కోట్లు అనేది అబద్ధం కాబట్టి, ఎక్కడా కూడా జరగలేదు కాబట్టి, తప్పుని నిరూపించలేరు కాబట్టి. అదొక్కటే అబద్ధం చెప్పినాడా? ఆలోచించండి. మొన్నటికి మొన్న తిరుపతి లడ్డు మనం ఎంతో పవిత్రంగా భావించి కళ్ళగద్దుకొని తినే తిరుపతి లడ్డులో పందికొవ్వు కలిపినాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి అబద్ధాలు చెప్పినాడు. ఎంత అన్యాయమో ఒక్కసారి ఆలోచించమని చెప్పి కోరుతున్నా. మరి ఇప్పుడు ముఖ్యమంత్రి ఎవరు? చంద్రబాబు నాయుడు గారే కదా. మరి నిరూపించినాడా దాంట్లో పందికొవ్వు కలిపినారని? పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కదా, సనాతన ధర్మాన్ని కాపాడేవారు కదా, నిరూపించినాడా ఆయన? లేదు. ఎందుకంటే తప్పు జరగలేదు కాబట్టి. అదంతా అబద్ధపు మాటలు కాబట్టి. ముప్పై వేల మంది మహిళలు అదృశ్యం అయిపోయినారు ఈ రాష్ట్రం నుంచి అని చెప్పేసి అబద్ధపు మాటలు చెప్పినారు. ఈ రాష్ట్రంలో ఆడవాళ్ళకి రక్షణ లేదని చెప్పినారు. నేను ఈ రోజు అడుగుతున్నా, దగ్గర దగ్గర పదహైదు నెలలు కావచ్చింది, పదహైదు నెలలు పదహారు నెలలు అవుతుంది, ఎంతమంది ఆడపిల్లల్ని మీరు తిరిగి తీసుకొచ్చినారో చెప్పమని చెప్పేసి అడుగుతాను. ఎందుకు చూపించలేకపోతున్నారు ఆ ముప్పై వేల మందిని అని చెప్పేసి అడుగుతున్నా. ఎందుకంటే ముప్పై వేల మంది అదృశ్యమైనారు అనేది కూడా అబద్ధపు మాట కాబట్టి. ఇదే కాదు, ఆడాడు వైజాగ్ లో ఓడొస్తే లక్ష కోట్ల రూపాయలు డ్రగ్స్ తీసుకొచ్చినారని చెప్పేసి ఎలక్షన్ల ముందు చెప్తారు. ఎలక్షన్ల తర్వాత ఏం చెప్తారు? అయ్యయ్యో ఆ ఓడ డ్రగ్స్ కాదంట, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తికి సంబంధించిన చేపల చెరువుల కోసం మందంట అని చెప్పేసి చెప్తారు. ఎలక్షన్ల ముందు ఎందుకు చెప్పాలా? ఎందుకంటే ప్రజల్ని తప్పుదోవ పట్టాలి కాబట్టి. ఇంకొక ఆయన పోతాడు, పడవ వేసుకొని సముద్రంలోకి పోతాడు, పోయేసి ఒక పెద్ద పడవని ఆపి సీజ్ the ship అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు చెప్తారు, ఓడని సీజ్ చేయమని చెప్పి. ఆ రోజు బియ్యాన్ని అంతా పక్కదారి పట్టేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి, వేరే దేశాలకు అమ్ముకుంటున్నాడు బియ్యం అని చెప్పేసి మాట్లాడినారు. నిరూపించినాడా? ఏమని చెప్పినారు? కేంద్ర ప్రభుత్వం వేరే దేశాలకి సహాయార్థం ఆ బియ్యాన్ని పంపిస్తున్నారు కానీ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధం లేదయ్యా పవన్ కళ్యాణ్, దాన్ని వదిలిపెట్టు, నీకు ఆ అర్హత లేదు దాన్ని ఆపడానికి అని చెప్పినారు. మొట్టికాయలు వేసినారు. శ్రీకాకుళం వాళ్ళకి ఏం చెప్పినారు? అబ్బా నంద్యాలలో మొత్తం గంజాయి వ్యాపారమే చేస్తున్నారు అని చెప్తారు. ఎందుకంటే వాళ్ళు మన దగ్గర చూడరు కాబట్టి ఇక్కడిది అక్కడ అక్కడిది ఇక్కడ చెప్పి వాళ్ళ పబ్బం గడుపుకున్నారు. మరి ఇదొక్కటేనా అంటే రైతన్నలు మోసం చేయడానికి లాస్ట్ లో తీసిన ఆయుధం land titling act. Survey survey పేరిట ప్రజల్ని రైతుల్ని మభ్యపెట్టి మోసం చేసి భయపెట్టి, ఒరే పాస్బుక్ మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేసుకున్నాడు రా, రాళ్ళ మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ వచ్చిందిరా, ఇంకా భూమి కూడా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర అని చెప్పినారు. చెప్పినారా లేదా? చెప్పితే భయపడినారా లేదా? వాస్తవంగా ఎవరికైనా సరే మన భూమి పోతది అంటే భయపడతారు. చాలా మందికి చదువు రాదు, చదువు లేని పెద్దలందరూ కూడా భయపడినారు, అయ్యో నా భూమి పోతే నేను ఎట్లా బతకాలి, నా కుటుంబం ఎట్లా బతకాలని. ఎలక్షన్లు అయిపోయినాయి. ఆ రోజు ఏం చెప్పినాడు? ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తాను, సర్వేని రద్దు చేస్తా అన్నాడు. ఈ రోజు సర్వే జరుగుతుందా లేదా? జరుగుతుంది కదా. సర్వే ఏమైనా ఆపేసినాడా? మరి ఆ రోజు ఎందుకు ఆ తప్పుడు మాటలు మాట్లాడినారు? ఎందుకంటే మభ్య పెట్టాలి, ఎలక్షన్ల ముందు భయపెట్టాలి, ఎలక్షన్ల ముందు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయకుండా చూసుకోవాలి. కాబట్టి ఒక్కొక్కరిని చీల్చాలి. ఒక్కొక్కరిని చీల్చాలంటే ఎవరు ఏ దానికి భయపడతారో ఏ దానికి లొంగుతారో దానికి తగ్గట్టుగా ఆడిన నాటకం ఇది. ఈ రోజు ఇవన్నీ మనం ప్రశ్నిస్తే మనది తప్పని చెప్పేసి ప్రజలు ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముతారో, వైసీపీ నాయకుల్ని నమ్ముతారో అని చెప్పేసి పక్కదారి బట్టి నీకు ఇప్పుడేం చెప్తున్నారు? మద్యం కుంభకోణం అంట. మొదటి రోజేమో ఆంధ్రజ్యోతిని చెప్పినాడు, పాపం చాలా బాధపడిపోతున్నాడు ఆంధ్రజ్యోతి ఆయన అయితే. ఏందో మొదటి రోజు ఏమో తొంభై వేల కోట్లు చెప్పినారు, తర్వాత యాభై వేల కోట్లు అన్నారు, ఇప్పుడు ముప్పై వేల కోట్లు కాదు మూడు వేల కోట్లు అంటున్నారు. రేపు పొద్దున ఇది కూడా ఉంటదా ఉంటదా అని. ఎందుకంటే ఆయనకు కూడా తెలుసు అది తప్పు, దాంట్లో ఏమీ జరగలేదు. ఒక దుకాణాన్ని ప్రైవేట్ వ్యక్తికి ఇస్తే ఆ ప్రైవేట్ వ్యక్తి ఏమైనా నాలుగు రూపాయలు ఇస్తాడేమో అని అక్క ఒక లంచం ఇస్తారేమో అని ఒక ఆశ ఉంటది. ఆ దుకాణాన్ని ప్రభుత్వ పరంగా చేస్తే జగన్మోహన్ రెడ్డి గారికి ఏడు నుంచి డబ్బులు వస్తాయి? ఎందుకు ఇస్తారు? ప్రభుత్వమే జగన్మోహన్ రెడ్డి గారికి డబ్బులు ఇస్తుందా? ఎక్కడి నుంచి జరుగుతుంది? మీరందరేమో మద్యము రేట్లు విపరీతంగా పెంచేసినారు అంటారు, ఆదాయమేమో రాష్ట్రం కూడా విపరీతంగా పెరిగినాయి, మద్య అమ్మకాల ద్వారా డబ్బులు వచ్చినాయి అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు, వీళ్ళేమో డబ్బులు రాలేదంటారు. కానీ అది వాస్తవం అంటే కాదు. ఈ రోజు నోరు తెరిచి ఈడ మాట్లాడుతుంటే గట్టిగా మాట్లాడుతున్నాడు, వీడిని లోపల వేయాలంటే మద్యం కుంభకోణంలో తీసుకెళ్లి వేయండి అని చెప్పి. ఎంత దుర్మార్గం అంటే, ఈడ రైతన్నలు అందరూ ఉన్నారు కాబట్టి చెప్తా ఉన్నా, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గిట్టుబాటు ధర లేక మన పంటలు పండక మనం ఇబ్బంది పడుతున్నాం, మాకు గిట్టుబాటు ధరలు కల్పించండి అంటే దాన్ని పెడచెవిన పెట్టడమే కాకుండా పొగాకు రైతులకి గిట్టుబాటు ధర లేదు అని చెప్పేసి వాళ్ళని పరామర్శించడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తే జగన్మోహన్ రెడ్డి గారిని చూడడానికి వెళ్ళిన ప్రతి రైతన్న మీద కేసులు పెట్టి జైలుకు పంపించిన పాపం ఈ రోజు జగన్మోహన్ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ఆయన నాదెండ్ల మనోహర్ అని చెప్పి ఆ మంత్రి ఫోన్ చేసి మాట్లాడుతుంటారు. అది వాళ్ళ పరిస్థితి. రైతన్నలు గిట్టుబాటు ధర కలిగించంటే లేదు, కానీ డిప్యూటీ సీఎం గారు సినిమాలు యాక్ట్ చేసినాడంట, బాగాలేకపోయినా సరే మనందరం చూస్తావాలంట. అది మన కర్మ. ఇక మీరు ఆలోచించుకోవాల్సిన సమయం. నేను ఇలా పెద్దగా చెప్పేది లేదు, చేయగలిగింది కూడా లేదు. మేము చేయగలిగిందల్లా మీకు విజ్ఞప్తి చేసుకోవడమే, మా చేతుల్లో ఉంది, మేము మీకు చెప్పుకోవడమే. అవకాశం వచ్చినప్పుడు చేసి చూపించాల్సిన బాధ్యత మీది. ఎందుకంటే నిజంగా ఇక్కడ అక్క చెల్లెమ్మ చాలా మంది ఉన్నారు కాబట్టి గుర్తొస్తుంది. పొదుపు మహిళల విషయంలో ఏనాడు కూడా మేము ఏలు పెట్టిన దాఖలాలే లేవు. ఐదు సంవత్సరాల్లో పొదుపు మహిళల విషయంలో ఎక్కడా కూడా గ్రూప్ సభ్యుల్ని, గ్రూప్ లీడర్లను తీసేయమని చెప్పి ఎక్కడ ఒత్తిడి పెట్టింది లేదు. లేకపోతే వాళ్ళు చేసుకుంటున్న దాంట్లో తప్పు చేసింది. ఈ రోజు పొరపాటున ఏదో బీదోళ్లే బతకాలంటే ఏదో చేసుకొని బతుకుతాడని నాలుగు ఉద్యోగాలు ఎక్కడైనా ఇప్పించిందంటే ఐదు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయలు వచ్చే చిన్న చిన్న కుటుంబాలు పొట్టల మీద కూడా ఈరోజు కొడుతా ఉన్నారు. ఈరోజు రేషన్ షాప్ డీలర్లుగా ఎన్నో సంవత్సరాలుగా ఎన్నో ఎంతో ఎన్నో ఎంతో కాలంగా పనిచేస్తున్న వాళ్ళందరినీ పీకేస్తున్నారు. బీఓఏలుగా పనిచేస్తున్న వాళ్ళని పీకేస్తా ఉన్నారు. ఫీల్డ్ అసిస్టెంట్ గా పనిచేసిన వాళ్ళని పీకేస్తా ఉన్నారు. ఇంత దుర్మార్గంగా మనం వ్యవహరించినంటే అసలు వీళ్ళకి ఈరోజు ప్రశ్నించడానికి గొంతుండేదా అని చెప్పేసి అడుగుతాం. ఈరోజు మేము కూడా నమ్ముతున్నాం, చాలా మంది మా వాళ్ళలో కూడా ఆక్రోశం ఉంది.
సత్యాన్ని లైక్ చేయండి, నీతిని షేర్ చేయండి, సైరా తెలుగు న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి.